వరలక్ష్మి అయితే వెన్నెలను చూసి నువ్వు నాన్న అని అతన్ని పిలవద్దు అని చెప్పేసి అయితే గట్టిగా అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న విష్ణు అయితే ఏంటి వెన్నెలని నన్ను నాన్న అని పిలవద్దంటావా, నా పిల్లల్ని నన్ను అలా పిలిపించుకోవద్దని చెప్తావా అని చెప్పేసి అయితే చాలా కోపంగా వరలక్ష్మి మీద అరుస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే అవును మీరు ఎప్పుడు నాన్నగా ప్రవర్తించారని, భర్తగా ఎప్పుడు ప్రవర్తించలేదు, నాన్నగా ఎప్పుడు ప్రవర్తించలేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న విష్ణుకైతే హే నువ్వు నా పిల్లల్ని నా నుండి దూరం చేయడానికి చాలా ప్రయత్నిస్తున్నావు కానీ అది జరగదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వెన్నెల వైష్ణవి వాళ్ళు అయితే చాలా బాధపడుతూ ఉంటారు. పిల్లల్ని తల్లి దగ్గర నుండి వేరు చేయడం మీ వల్ల కాదు కదా, ఆ దేవుడి వల్ల కూడా కాదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న విష్ణు అయితే ఎలా తీసుకువెళ్ళనివ్వకుండా ఉంటావో నేను చూస్తానని చెప్పేసి అయితే అక్కడ ఉన్న పిల్లల్ని అయితే లాగుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళిద్దరు పిల్లలు అయితే ఏంటి ఇలా తిట్టుకుంటున్నారు అమ్మా నాన్నలు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న విష్ణు అయితే పదండి మనం ఇక్కడి నుండి వెళ్ళిపోదామని చెప్పేసి అయితే పిల్లల్ని లాగుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే హే వెన్నెల వైష్ణవి మీరు ఇటు రండి అని చెప్పేసి అయితే అలా ఇద్దరిని ఇద్దరు లాగుతూ ఉంటారు. అది చూసిన వెన్నెల వైష్ణవి వాళ్ళు మాత్రం చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటారు. ఇంతలో విష్ణు అయితే అక్కడ ఉన్న వైష్ణవిని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే వెన్నెలని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. అలా వాళ్ళిద్దరిని ఇద్దరు అయితే తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. If you like this video please like, share and subscribe.